ఓం గురుభ్యో నమః. ఓం మహాగణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆత్మీయ సాధకులారా, ఈరోజు కర్ణిక మంత్ర సాధన గూర్చి తెలుసుకుందాం. ఈ మంత్రం ప్రయోజనాలు, సాధన చేయవలసిన ప్రదేశము, నియమాలు, మంత్రం గురించి కాస్త పరిశీలిద్దాం. కర్ణికా మంత్ర సాధన ఎంత తీవ్రంగా ఉంటే ఫలితాలు కూడా అంతే ప్రభావవంతంగా ఉంటాయి. నియమాలు తూచా తప్పకుండా జీవిత పర్యంతం పాటించాలి. ఈ మంత్ర సాధన చేసిన సాధకుడు ఎక్కడ ఉంటే అక్కడ ప్రకృతి విపత్తులు అన్నవి అతని దరి చేరవు. ఊరిలో ఉంటే ఊరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా రక్షణ ఇవ్వగలిగిన సామర్థ్యం ఆ వ్యక్తికి ఉంటుంది. భౌతిక జీవితంలో కావలసిన అన్ని సుఖభోగాలు లభిస్తాయి. మరణానంతరం మోక్షం కూడా లభిస్తుంది. మీరు ఏ పని తలపెట్టినా అపజయం అంటూ ఉండదు. సాధనా మార్గంలో సాధన ధర్మ మార్గంలో చేస్తూ ఉంటే మీ కుటుంబానికి, మీ వంశానికి ఒక రక్షణ దేవత వలె మీరు ఉంటారు. మీరు ఎవరికైనా నీకెటువంటి ఇబ్బంది రాదు అని అభయమిస్తే దానికి తిరుగు ఉండదు. సాధన అనంతరం ఇటువంటి ఆశ్చర్యకరమైన ఫలితాలు మరెన్నో మీరే చూస్తారు. అంత తీవ్రంగా ఉంటుంది ఈ మంత్రదేవత. ఈ మంత్ర సాధన తరువాత మీరు కోరుకున్న రంగంలో చక్రవర్తి వలె వెలుగుతారు. మీ వంశం విస్తరిస్తుంది. మీ కుటుంబ గౌరవం మీ వలన పెరుగుతుంది. మీరు ఉన్న చోట అశుభం అనే మాటే వినబడదు. ఒక రకంగా చెప్పాలంటే మీరు దైవాంశ సంభూతులుగా పరిగణించబడతారు. తిరిగే లేదు. మీ చేతులతో నూతన కార్యక్రమాలు ప్రారంభించడానికి పోటీ పడతారు. శత్రువు అనేవాడే మీ జీవితంలో కనబడడు. ఒకవేళ మీ మీద ఎవరైనా ఈర్ష్యతో ఏదైనా ప్రయోగాలు చేస్తే చేసినవాడు, చేసిన తాంత్రిక గురువు తునాతునకలైపోతారు, అనుమానమే లేదు. మీరు జ్యోతిష్యం చెప్తే తిరుగు ఉండదు. సమాజంలో పెద్ద పెద్ద వ్యక్తులు మీ సాంగత్యాన్ని కోరుకుంటారు. అలక్ష్మి తొలగి నిత్యం సిరి సంపదలతో మీరు మీ కుటుంబం తొలతూగుతూ ఉంటుంది. అయితే ఈ మంత్రమును శ్రీ విద్యా ఉపాసన చేసిన గురువుల వద్ద ఉపదేశం తీసుకుంటే సాధనలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా మంత్రం సిద్ధిస్తుంది. అటువంటి గురువులు మీకు సమీపంలో ఉంటే వారి దగ్గరకు వెళ్ళి వాళ్ళ అనుగ్రహం పొంది ఈ మంత్రదీక్షను, మంత్ర సాధనను ఉపదేశంగా పొందడానికి ప్రయత్నించండి. లేదా మంత్రమును కాశీక్షేత్రంలో మణికర్ణికా ఘాటు వద్ద మూడు నెలల పాటు తదేకముగా పద్నాలుగు లక్షల జపం చేసినా సిద్ధిస్తుంది.
మధ్యాహ్న సమయంలో ఈ మణికర్ణికా ఘాటు వద్ద జపం చేస్తే శీఘ్రముగా మంత్ర ఫలితాలు మీకు అందుతాయి. ఇక గంగా నదిలో నడుము లోతు నీటిలో నిలబడి, అంటే నీరు మీ నాభి వద్దకు వచ్చి ఉండాలన్నమాట, నడుము వద్దకు వచ్చి ఉండాలి. అంత లోతులో సూర్యునికి అభిముఖముగా నిలబడి ప్రతిరోజు ఉదయం ఒక గంట పాటు జపం చేసిన ఫలితం చాలా వేగంగా వస్తుంది. చాలామంది ప్రయత్నించి సఫలీకృతులు అయ్యారు ఈ విషయంలో. సాధనా సమయంలో బంగారు రంగు వస్త్రాలు ధరించండి, రుద్రాక్షమాల ధరించండి. పరస్త్రీ వ్యామోహము, పరపురుష వ్యామోహము స్త్రీ పురుషులకు పనికిరాదు. మందు మాంసము సేవించరాదు. ఇక పొగ త్రాగరాదు. ఎటువంటి వ్యర్థ పదార్థాలు అంటే కైని, గుట్కా లాంటివి నోట్లో వేసుకుని ఈ మంత్ర సాధన చేయకూడదు. నిత్యం మీ శరీరము సువాసనతో వెదజల్లుతుండాలి. రెండు పూట్ల స్నానం చేయాలి. ఉతికిన వస్త్రాలనే ధరించాలి. నిరంతరం ఎటువంటి ఇతర ధ్యాసలు లేకుండా అమ్మవారినే మనసులో, ఆ లలితా త్రిపుర సుందరినే మనసులో తలుచుకుని ఉండాలి. ఇలా మూడు నెలల దీక్ష చేస్తే దీక్ష అనంతరం మీకు మంత్రం ఇచ్చిన గురువు వద్దకు వెళ్ళి హోమం చేసుకుంటే ఫలితాలు పైన చెప్పిన నేను చెప్పిన ఫలితాలు చాలా తీవ్రంగా మీకు వస్తాయి. ఒకవేళ మీరు మంత్ర జపముతోనే ముగించుకుంటే ఫలితాలు మధ్యమంగానే వస్తాయి, కానీ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. హోమం చేసుకుంటే పూర్ణ ఫలం, హోమం చేసుకోకపోతే ఫలితాలు మధ్యమంగా ఉంటాయి. హోమంలో మారేడు కాయలు, మారేడు దళాలు, మారేడు కర్రలు, ఎర్ర కలువ పువ్వులు, విప్ప పువ్వు వంటి విశేషమైన ద్రవ్యాలు వాడాలి. దీక్ష అనంతరం ప్రతిరోజు నూట ఎనిమిది మంత్ర జపం చేస్తే చాలు. ఈ మంత్ర సాధన తరువాత మీరు ఎటువంటి ఇతర మంత్ర సాధనలు చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మంత్రం అంత శక్తివంతమైనది. ఈ మంత్రం గురించి మరికొన్ని నియమ నిబంధనలు మీరు ఏదైనా గురువు దగ్గర దీక్ష తీసుకుంటే వారి గురు పరంపరలో వచ్చినటువంటి నియమాలు మరికొన్ని మీకు చెప్తారు. ఇప్పుడు మంత్రం నా ద్వారా చేయాలి అనుకున్నటువంటి వాళ్ళు మీకు ఇప్పుడు మంత్రం చెప్తాను. మంత్రాన్ని పఠించే ముందు వెన్ను నిటారుగా ఉంచుకుని తూర్పుకు అభిముఖముగా కూర్చొని నాతో పాటు మంత్రాన్ని మూడుసార్లు పఠించండి. మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఓం మం మణికర్ణికాయై నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఓం మం మణికర్ణికాయై నమః ఓం.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఓం మం మణికర్ణికాయై నమః ఓం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఓం మం మణికర్ణికాయై నమః ఓం. ఆత్మీయ సాధకులారా, ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రాన్ని శ్రద్ధగా పఠించి పైన చెప్పిన విషయాలను మనసులో పెట్టుకొని నియమాలను తూచా తప్పకుండా పాటిస్తూ మీరు ఆ జగన్మాత అనుగ్రహం పొంది మీకున్న సకల సమస్యలు తొలగించుకొని భోగవంతమైన జీవితం మీరు మీ కుటుంబము పొందాలని ఆశిస్తూ మీ ఎల్లవేళలా మీ క్షేమము లోకక్షేమము కోరుకుంటూ మీ స్వామి త్రిపురానందనాథ. ఓం శ్రీమాత్రే నమః.